నిన్ను ఏర్పరచుకున్నాడు. అందుకే ఆ గొప్ప కాపరి మన ఏం చేస్తున్నాడు? ఆయన పోలికలు మలుచుకుంటూ విశ్వాసం ఎదిగిస్తున్నాడు, ప్రార్థనలో స్థిరపరుస్తున్నాడు, శోధనని తప్పించుకుంటున్నాడు, తన స్వరూపంలోకి మారడానికి నిత్యం నిర్మించుకుంటున్నాడు. ఇటువంటి శ్రద్ధ కలిగినటువంటి గొప్ప కాపరి అయిన మన యేసు ప్రభు ద్వారా దేవునికి యుగ యుగాలు మహిమ కలగాలని తండ్రి యొక్క దేవుని ఉద్దేశం. అందుకే ఆ వచనం ఒకసారి చదువుకొని ఆరాధన ప్రవేశిస్తాము. చూడండి, హెబ్రీ రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము పద్దెనిమిది వచనం. పద్దెనిమిది కాదు, ఇరవై వచనం, ఇరవై ఇరవై ఒకటి కలిసి ఉన్నాయి. గొప్ప గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు అను మన ప్రభు నిత్య నిబంధమైన సంబంధముకు రక్తమును బట్టి మృతుల్లో నుండి లేపిన సమాధానకర్తయగు దేవుడు యేసుక్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దానిని మనలో జరిగించుచు ప్రతి మంచి విషయంలో తన చిత్త ప్రకారం చేయుటకు మిమ్మల్ని సిద్ధపరచును గాక. యేసుక్రీస్తుకు యుగ యుగములకు మహిమ కలుగును గాక. ఆమేన్. ఇది దైవ సంకల్పము ఈరోజు మనం ధ్యానించిన అంశం. కాబట్టి ఇన్ని విషయాల్లో నిన్ను దేవుడు ప్రతి మంచి విషయంలో ఎదిగించి నేను సిద్ధపరచుకుంటున్నప్పుడు నీలో నుంచి ఆ మంచితనాన్ని తీసుకొచ్చే ఆ దేవుడికి కృతజ్ఞత ఎలాగ ఉండాలంటే ఆత్మతో సత్యంతో చేయాలి. మన అనుభవాలు ఎలా ఉండాలంటే దేవుడికి యథార్థంగా ఉండాలి. మనుషుల దగ్గర నువ్వు ఒకవేళ పొగడొచ్చు, తగ్గించుకోవచ్చు, కానీ దేవుడు యథార్థ, ఆయన కనుదృష్టి మరుగైంది లేదు. ఎప్పుడైతే నువ్వు నీలో ఉన్నది ఉన్నట్టుగా దేవుడి దగ్గర ఒప్పుకొని మహిమ కొరకు తగ్గించుకొని కృతజ్ఞత చెల్లిస్తావో అప్పుడు దేవుడే నిన్ను అంగీకరిస్తాడు. మనుషుల యొక్క మెప్పు కోరే దేవుడు కాదు ఆయన. తన ప్రజలను తానే ప్రేమించి తన స్వరూపాన్ని మార్చుకునే ప్రయాసపడే దేవుడు కనుక యథార్థవంతులను ఆయన ప్రేమించే దేవుడు, తన ఎందు భయభక్తులుగా తగ్గించుకునే వాళ్ళ ఎందు దృష్టి నిలిపే దేవుడు, తను నిజంగా యథార్థంగా ఎవరు ప్రేమిస్తారో వాళ్ళని అమితంగా ఆవరించి కాపాడుకోవడానికి ప్రాణం పెట్టి తిరిగి లేచినంత గొప్ప దేవుడు. చూడండి, భూమి మీద ఎవరైనా దేవుళ్ళు ఉన్నారంటే వాళ్ళు ఎక్కడ కాపాడగలరంటే భూమి బతుకున్నంత వరకే. యేసు ప్రభు అని అంటాడు, చనిపోయి తిరిగి లేస్తే పోయి శిష్యులు ఏం చేస్తాడు, శవాలు పట్టుకుంటూ పోయి వాళ్ళు పట్టుకుని లాక్కొచ్చున్నాడు. పునరుద్ధారణ అయిన తర్వాత కూడా ఏముంది మనసులో? నా ప్రజలు, నా శిష్యులు, నేను కాపాడుకోవాలా, తప్పిపోకూడదు. కాబట్టి యేసు ప్రభు ఎటువంటి వ్యక్తి అంటే శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే దేవుడు. అందుకే మహాప్రేమతో, ఉన్నతమైన ప్రేమతో, జ్ఞానం మించినటువంటి ప్రేమతో, శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే దేవుడికి కృతజ్ఞతగా మన హృదయాల్లో యథాతథంగా మనం అనుభవించినటువంటి రక్షణ అనుభవాన్ని బట్టి, కాపుదలను బట్టి, విశ్వాసంలో నిలిచిన దాన్ని బట్టి, లోకంపు మనం ఎదుట మనం పొందే విజయాన్ని బట్టి ఆయన కృతజ్ఞత చెల్లించి ఆరాధించును గాక.
లేచి నిలబడి మనం పల్లవ చరణం పాడుకుంటాం. సండే స్కూల్ లేచి నిలబడి మన పల్లవ చరణం పాడుకుంటాం. పాపముతో పతనమైన నా దేహమును పరిశుద్ధాలయముగాను చేసుకొంటివి. పాపముతో పతనమైన నా దేహమును పరిశుద్ధాలయముగాను చేసుకొంటివి. పరిశుద్ధ స్వాస్థ్యమునకు నన్ను పిలిచిన, పరిశుద్ధ స్వాస్థ్యమునకు నన్ను పిలిచిన సర్వోన్నతుడా నిన్ను సర్వోన్నతుడా నిన్ను స్తుతించెదను. దూత గణములెల్లా ఆరాధించిరిగా పరిశుద్ధుడు సైన్యముల యెహోవాని. దూత గణములెల్లా ఆరాధించిరిగా పరిశుద్ధుడు సైన్యముల యెహోవాని. ఇహ పరములలో ఆయన మహిమ నిండియున్నదని గానము చేసిరి. ఇహ పరములలో ఆయన మహిమ నిండియున్నదని గానము చేసిరి. దూత గణములెల్లా ఆరాధించిరిగా పరిశుద్ధుడు సైన్యముల యెహోవాని. దూత గణములెల్లా ఆరాధించిరిగా పరిశుద్ధుడు సైన్యముల యెహోవాని.
దయచేసి మోకరించి సండే స్కూల్ పిల్లలండి, మంచిగా సండే స్కూల్ పరిచర్యకులు ఆరాధన చేస్తారు. ఆ తర్వాత సహోదర సహోదరి ప్రభుని మనం ఆరాధిస్తాం. ఇన్న వాక్యాన్ని బట్టి ప్రభు ఆయన ప్రేమతో ఆయన చేసిన కార్యాలు బట్టి ఆరాధనకు పాత్ర యోగ్యుడు కనుక ఆయన మనం మహింపరచ బద్ధులమై ఉన్నాం. ఆయన చూపిన ప్రేమను బట్టి, ఇంతవరకు మన వాక్యాన్ని బట్టి, ఆ వాక్యానుసారంగా మనం ప్రభుని మనం ఆరాధించి ప్రభుని మహింపరుస్తాం. ఆరాధించండి.